ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం మనం చదువుదాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, దేవుని వాక్యానికి ఎవరైతే భయపడతారో, ఎవరైతే లోబడతారో, ఎవరైతే వాక్య ప్రకారంగా జీవిస్తారో, ఎవరైతే వాక్యములో త్రొట్టిల్లకుండా వారి జీవితాన్ని భద్రపరుచుకుంటూ కాపాడుకుంటూ ముందుకెళ్తారో వారిని దేవుడు అంటున్నాడు, నేను ఆదరిస్తాను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఒకని తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను. ఉదాహరణకి ఒక చిన్న కథ చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మీరు గమనించండి, కొడుకు ఎంత మూర్ఖుడైనా, ఎంత కఠినాత్ముడైనా, ఎంత చెడ్డోడైనా తల్లి తన కొడుకు మీద ప్రేమను చంపుకోవడానికి ఇష్టపడదు, మార్చుకోవాలని ఇష్టపడుతుంది. అతను ఆదరిస్తుంది. తల్లి ప్రేమతో మరి బిడ్డను మార్చుకోవాలని చూస్తుంది, ప్రయోజకుని చేయాలని ప్రయాసపడుతుంది, కడుపు మార్చుకొని బిడ్డ కొరకు ప్రయాసపడుతుంది కదా. ఒకని తల్లి వాని ఆదరించినట్లు ఈరోజు దేవుడు కూడా మరి అంతకంటే ఇంకా ఎక్కువగా మనల్ని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నిన్ను ఆదరించే దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావా? నిన్ను ఆదరించే దేవుణ్ణి నువ్వు అనుసరిస్తూ ఉన్నావా? నిన్ను ఆదరించే దేవునికి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను సూటిగా, ఈరోజు నన్ను ఎవరి ఆదరణను కోరుకుంటున్నావు? ఎవరి ఆదరణ నీకు కావాలి? నీ భర్త ఆదరణ, నీ పిల్లలా, లేదంటే నీ కుటుంబమా, నీ బంధువులా, నీ స్నేహితులా? ఎవరి ఆదరణ నీకు మేలు అంటారు చెప్పండి మీరే. దేవుడిచ్చే ఆదరణ మంచిదా, మనుషుడిచ్చే ఆదరణ మంచిదా? ఈరోజు ఉదాహరణకు ఒక మనుషుడు భుజం తట్టాడు అనుకోండి, నీకు నేనున్నాను భయపడొద్దు అన్నాడు అనుకోండి, కొంతకాలమే, తర్వాత అతను కూడా పక్కకి వెళ్ళిపోతాడు. కానీ దేవుడు ఒకసారి నీ భుజం మీద చేయబెట్టి నిన్ను ఆదరించాక నిన్ను ఒక స్థితికి తీసుకొచ్చేంత వరకు నా దేవుడు కునుకడు, నిద్రపోడు. హల్లెలూయా, హల్లెలూయా. బాధల్లో ఉన్నావేమో, ఆదరించాడు కదా నిన్ను. అనేకమైన సార్లు చచ్చిపోవాలనుకున్నావు, సూసైడ్ చేసుకోవాలనుకున్నావు, ఎవరికి తెలియకుండా ఇల్లు వదిలిపెట్టి పారిపోవాలనుకున్నావు, త్రాగి త్రాగి చచ్చిపోదాం అనుకున్నాం, విషం తాగి చచ్చిపోదాం అనుకున్నాం, ఉరి వేసుకొని చచ్చిపోదాం అనుకున్నావు. నీ బాధలను బట్టి, నీ సమస్యలను బట్టి, నీ అప్పుల బట్టి ఈరోజు నీ ఎన్నో రకాలుగా ఈ లోకాన్ని విడిచాలని ప్రయత్నం చేస్తున్న నిన్ను ఈరోజు దేవుడు నిన్ను ఇంకా బ్రతికింపజేశాడంటే ఆయన ఆదరణ నీకుంది. ఆయన ఆదరిస్తున్నాడు, పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు.
నీ పక్షం నిలబడి నీ జీవితంలో నీకు ఏదైతే కావాలో ఊహించు వాటన్నిటికంటే అత్యధికమైన మేలులతో నిన్ను తృప్తిపరుస్తూ ఉన్నాడు నా దేవుడు. వాస్తవం కాదంటారా? ప్రియ దేవుని వారలారా, మరి ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ మీ గుండె మీద చేసుకొని చెప్పండి, దేవుడు ఆదరణ లేకుండా మీరు బ్రతుకుతున్నారా? దేవుని సహాయం లేకుండా మీరు బ్రతుకుతున్నారా? దేవుని కృప లేకుండా మీరు బ్రతుకుతున్నారా? ప్రశ్న చేసు ఒకసారి ప్రశ్నించుకుందాం. ఈరోజున దేవుని వాక్యానికి నువ్వు భయపడుతున్నావా? వాక్యం ప్రకటిస్తూ ఉంటారు సేవకులు, చాలామంది మందిరాలు అటు ఇటు తిరుగుతూ ఉంటారండి. ముసలమ్మ ముచ్చట్లు, నసుకుడు, గొనుగుడు కదా. ఒక రోజున నేను ఒక ప్రసంగం చెప్తా ఉన్నాను, ఒక పల్లెటూరులో సువార్త సభలో సభ చెప్తా ఉంటే ఒక స్త్రీ నాకు ఎదురుగా రెండు కాళ్ళు జాపుకొని ఉంది. సరే ఏవో లే, పెద్ద ఆవిడ కదా, కింద కూర్చున్నారు కదా, కాళ్ళు నొప్పి తీస్తుంటే అనుకున్నా. అలాగే జాపుకొని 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 ఉంది. వాక్యం చెప్తానే ఉన్నా చెప్తానే ఉన్నా చెప్తానే ఉన్నా, సారికి నాకు నా చూపంతా కాళ్ళ వైపు పోతా ఉంది. దేవుడు అక్కడ ఆదరణకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, కానీ ఆమె మాత్రము కాళ్ళు ఇట్లా ఇదిలించుకుంటూ కూర్చొని ఉందండి. నేనన్నా, అమ్మా నువ్వు కాళ్ళని ఇదిలించడం ఆపేసి పైన కుర్చీలో కూర్చో, లేదంటే చక్కపిల్లం వేసుకుని బాగా కూర్చో, వాక్యం మిస్ కావద్దు అని చెప్పా. ఈరోజు మైండ్ డిస్టర్బ్ చేసుకుంటారు చాలామంది. దేవుడు ఆదరించాలని అనేక రకాలుగా మాట్లాడతాడు, వాక్యం ద్వారా, సేవకుని ద్వారా, సంఘ పెద్దల ద్వారా, విశ్వాసుల ద్వారా, ప్రార్థనలో ఎన్నో రకాలుగా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడతాడు, నీకు ఆదరణ కలిగేటువంటి దేవుడు మాట్లాడతాడు. నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు కదా, అంతెందుకు మీరు కూడా నాకు ఎన్నోసార్లు ఫోన్లు చేశారు కదా, మరి చేసినప్పుడు నేను ఎట్లా మాట్లాడతాను మీతో? మిమ్మల్ని ఆదరించడం లేదా? మీకు ధైర్యం చెప్పడం లేదా? మీరు దిగులు పడద్దమ్మా, మీకోసం ప్రార్థన చేస్తాను. ఎందుకంటున్నానంటే ఈరోజు దేవుడిచ్చే ఆదరణ మీరు పొందుకోవాలని. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు చూపించే ఆదరణ అది తాత్కాలికమైనది. ఈ రోజున నీవు దేవుని వారలారా దేవుడిచ్చే ఆదరణను కోరుకోండి. కన్నీళ్లతో ఉన్నావేమో, హృదయమంతా వేదనతో నిండిపోయిందేమో, ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు నన్ను ఆదరిస్తావా? ఆదరించుమా, ఆలకించుమా, ఆదరించుమా, ఆలకించుమా, ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుకను నేను కన్నీటితో కృంగిపోతున్నాను, నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా దీన ప్రార్థన ఆలకించుమా, హల్లెలూయా. ఈరోజు నీ దీన ప్రార్థన దేవుడు ఆలకించి నిన్ను ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. వస్తారా యేసయ్య యొద్దకు? ఏడ్చి ప్రార్థన చేయండి, అడగండి, ప్రభువా నన్ను ఆదరించిన ఆయన, ఈ లోకంలో నాకు ఆదరణే లేదు ప్రభువా, ప్రభువా నాకు సంతోషం లేదు నాయన, నాకు నీ కృప కావాలి తండ్రి, నీ సంతోషం కావాలి తండ్రి, నాకు నెమ్మది కావాలి ప్రభా, నాకు బలము కావాలి ప్రభా, నాకు శక్తి కావాలి ప్రభా అని మీరు అడగండి. ప్రభు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు కార్యక్రమం చూస్తున్నటువంటి వారు, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఆదరిస్తాను అంటున్నాడు. దేవుని ఆదరణ పొందుకోండి. ఈ కృప మీకు దేవుడు దయచేస్తున్నాడు ఈ సమయంలో. ఈ రోజున మీకు ఆదరణ కావాలా? ఈ నెంబర్కి ఫోన్ చేయండి. నేను ప్రార్థన చేస్తాను మీ కొరకు, మీరు ప్రార్థన చేసుకోండి, నేను ప్రార్థన చేస్తాను, మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని ఆదరించునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మీ కన్నీరును తుడిచి మిమ్మల్ని ఆదరించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మీకున్న సమస్యలను దేవుడు తీసివేసి మిమ్మల్ని ఆదరించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి నుండి దేవుడు మీకు ఘన విజయం కలుగజేసి మిమ్మల్ని ఆదరించునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్.